నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోకి అయితే లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేసి అయితే ఇదైతే నా మార్నింగ్ రొటీన్ అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే నేను ఏమేం పనులు చేసుకుంటానో ఈ వీడియోలో అయితే మొత్తం ఉంటుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. వాకిలు ఊడ్చి కల్లాపు జల్లి అయితే ముగ్గు పెట్టుకున్నాను. ఆ వీడియో క్లిప్ అయితే ఏం తీయలేదు. ఇంకా వాకిలు ఊడ్చి కల్లాపు జల్లిన తర్వాత అయితే ఇంకా అన్నం వందామని బియ్యం అయితే జరుపుకుంటున్నాను. ఇంకా మా పిల్లలు అయితే ఇవాళ కొంచెం లేట్గానే లేచారు. వాళ్ళు లేచేసరికి ఏమో ఎయిట్ అయికొచ్చిందేమో. నేనైతే కొంచెం ఫాస్ట్గా లేచి ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. పిల్లలు లేవక ముందుకే ఇంట్లో పని అయితే చేసుకుంటే నాకు కొంచెం ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపిస్తుంది. ఒకవేళ వాళ్ళు లేచున్నప్పుడే నేను లేవడం లాంటివి అవుతుంటే ఇంకా పిల్లలు అయితే సతాయిస్తుంటారు పని చేసుకొని ఇవ్వకుండా. ఇది నా ఒక్కరి గురించే కాదు, ప్రతి ఒక్క అమ్మలది ఇదే ప్రాబ్లం ఉంటుంది. ఇంకా మా పాప అయితే చిన్నగా ఉంది కదా, చాలా సతాయిస్తుంది. మా చిన్నోడు అంత పెద్దగా సతాయించడు కానీ మా పాపే బాగా సతాయిస్తుంది. బియ్యం జరిగి ఇంకా బియ్యం అయితే కడిగి పొయ్యి మీద పెట్టుకుంటున్నా. నేనైతే బియ్యం కడిగిన తర్వాతనే ఇంకా అంట్లు అయితే తోముకుంటా. ఒక పక్క అయితే అన్నం చూసుకుంటూ ఇంకో పక్క అయితే అంట్లు తోముకుంటా. ఇంట్లో అయితే అంట్లు తోముకుంటే అయితే నాకు ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపిస్తాయి. ఇంకా అన్నం పొయ్యి మీద చూసుకుంటూ ఇంకా అంట్లు అయితే తోముకుంటా కదా. ఇంకా పక్కన ఏమైనా కూర పెట్టినా ఇంకా కూర చూసుకుంటూ అన్నం చూసుకుంటూ ఇంట్లో అంట్లు తోమితే అయితే నాకు పని కొంచెం ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపిస్తుంది. అదే బయట తోమితే అయితే కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. మళ్ళీ ఇంట్లోకి వచ్చి అన్నం పొంగిద్దా లేదా అని చూసుకునే వరకు ఇంకా లేట్ అవుతుంది కదా. ఇంకా అందుకే నేను ఎప్పుడు సింక్లోనే తోముతా. ఇంట్లో ఉండి ఆడవాళ్ళు కూడా కొన్ని పైసలు అయితే పొదుపు చేయొచ్చు. మనమైతే ఇంట్లో అయితే సరుకులు తెస్తాం కదా, అప్పుడు సరుకులు తెచ్చినప్పుడు అయితే మనం వాటికి ఎంత సరుకుల పైసలు అయితే అంత తీసుకొని మిగతా అమౌంట్ అయితే మనం పొదుపు చేసుకోవడానికి అయితే మనీ బ్యాంక్లో వేసుకోవచ్చు. మేమైతే అలా ఏం చేయము. కాకపోతే ప్రతిసారి మా వారే తెస్తూ ఉంటారు సామాను. ఇంక ఈ నెల నుంచి అయితే నాకు ఇంట్లో ఎంత మనీ అవసరమో అంతవరకే మనీ తీసుకొని ఇంకా సామాన్లు అయితే తెచ్చుకొని నేనే మనీ పొదుపు చేయాలని ఇంకా నాకు నేను సొంతంగా తీసుకున్న ఆలోచన ఇది. మీకు కూడా ఒకవేళ ఉపయోగపడుతుందేమో అన్నట్టు ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నా మీతోటైతే. మనం సామాన్లు అనే కాదు, కూరగాయలు తెచ్చుకున్నప్పుడు కూడా మనం తీసుకున్న మనీలకెళ్ళి ఇంకేమైనా మిగిలిన మనీ మనం పొదుపుగా చేసుకుంటే మనకి ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు అవే ఉపయోగపడుతుంటాయి. ఇంకా నేనైతే ఎప్పుడు కూరగాయలు తెచ్చినా ఇంకా నా దగ్గరున్న మనీ మిగిలిన మనీ అయితే నేను సేవ్ చేసుకుంటా. ఎప్పుడైనా ఇంకా మా వారు లేనప్పుడు అడిగినప్పుడు కానీ ఇంకా నాకైతే అవి సేవ్ అయిపోతాయి. చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఇంట్లో అయితే మనీ అయితే ఎప్పుడైనా ఉండాలి. కనీసం ఒక రెండు వేల వరకైనా ఇంట్లో మనీ అయితే ఉంచుకోవాలి. పిల్లలకి ఎప్పుడు ఏ టైంలో ఏమయ్యేది తెలియదు కదా. ఇంకా ఫీవర్ కానీ అలాంటివి కానీ సడన్లో వస్తూ ఉంటాయి కదా పిల్లలకి. మనం బయటకు వెళ్ళి పక్కన వాళ్ళని అడిగిన దానికన్నా ప్రతి నెల ఇంకా పిల్లల కోసమని అవి పక్కకి ఉంచుకుంటే అది కూడా ఒక పొదుపు లాగానే ఉంటుంది. పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరైతే ఇది ఖచ్చితంగా ఉంచుకోవాలి. నేనైతే మా వారైతే నాకు ఒకవేళ మనీ ఇస్తే నేనైతే ఖచ్చితంగా మనీ అయితే జమ చేసుకుంటా. మా వారు ఇచ్చిన మనీ అనే కాదు, మా అమ్మ వాళ్ళు కానీ ఎప్పుడైనా చూసుకోవడానికి వచ్చినప్పుడు పిల్లలకి మనీ ఇస్తూ ఉంటారు కదా, ఇంకా మనీ అయితే నేను సేవ్ చేసుకుంటా. మా వారైతే ఆ మనీ ఏం తీసుకోరు. ఇంకెప్పుడైనా ఇంట్లో లేనప్పుడు కానీ ఇంకా బాబు అయితే ఖర్చు చేసుకుంటాం. అంట్లు తోమే వరకు అయితే ఇంకా మా వారైతే వచ్చేసారు బావి నుంచి. ఇంకా మా వారు వచ్చిన తర్వాత అయితే చాయ్ అయితే పొయ్యి మీద పెడుతున్నా. అంట్లు తోమక ముందుకైతే మా వారు రాకముందుకు ఇంకా కొద్దిసేపు అయితే పాల బూతులు ఉన్నాయి. ఇంకా క్లీనింగ్ లాంటివి పెట్టి ఇంకా అందులో మొత్తం ఊకేసి ఇంకా కొంతమంది పాలైతే వచ్చినాయి, వాళ్ళవైతే పోసుకొని ఇంట్లోకి అయితే వచ్చిన. పాల బూత్ అయితే మా ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఇంకా మా వారు రానప్పుడు నేనైతే పాల బూతులు ఉంటా. అంటే పక్కన మాకైతే సెటర్ ఉంది, ఇంకా సెటర్లో పాలైతే పోసుకుంటాం. ఇంకా మా వారు రానప్పుడే కాదు, ప్రతిరోజు సాయంత్రం పూట అయితే మా వారు బావి నుంచి వచ్చేసరికి అయితే నేను మా పిల్లలు అయితే పాల బూతులు ఉంటాం. ఇంకా అంతవరకు అయితే కొన్ని పాలు అయితే వస్తుంటాయి కదా, పాలైతే పోసుకుంటాం. ఇంకా మా వారికి అయితే కొంచెమైనా హెల్ప్ చేసినట్టు ఉంటుంది అన్నట్టు నేనైతే పాల బూతులు ఉంటా. ఇంట్లో మరీ ఖాళీగా ఉండేదానికంటే ఇంకా పాల బూతులు ఉంటే కనీసం ఏమైనా సహాయం చేస్తుందని ఆలోచిస్తుంటారు కదా బయటి వాళ్ళు. బయటి వాళ్ళు ఎట్లా అనే మాటలు అంటూనే ఉంటారు, వీటిలోనే ఉంటారు ఏం పని చేయకుండా అనుకుంటారు. కానీ ఇంట్లో ఉండే వాళ్ళకే తెలుస్తుంది ఇంట్లో ఎంత పని ఉంటుందో. ఇంకా వాళ్ళ విషయాన్ని పక్కన పెట్టేసి అయితే మా వారి కోసమైనా నేను పాల బూత్లో ఉంటా. మా వారి కోసం అని కాదు, ఇంకా మా లైఫ్ మంచిగా ఉండాలంటే నేను మా వారికి కొంచెం సహాయం చేయక తప్పదు. మా వారికి సహాయం చేయాలని మా వారు ఏమన అనరు, కాకపోతే నా ఉద్దేశంలో అయితే నేను మా వారికి సహాయం చేయాలనే ఫీలింగ్ తోటి ఇంకా పాల బూత్లో అయితే ఉంటా. మా వారికి అయితే మనీగా కూడా నేను ఏమైనా హెల్ప్ చేయాలనుకుంటాను, కానీ ఇంకా పిల్లలతో అయితే అది కుదరదు కదా అని ఇంకా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసిన. యూట్యూబ్ స్టార్ట్ చేసి అయితే దాదాపు వన్ ఇయర్ అవుకొస్తుందేమో. ఇప్పటివరకు నా ఛానల్ అయితే మానిటైజేషనే కాలే. ఇంకా రీసెంట్గానే వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. ఇంకా వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు కదా, ఇంకా ముందు ముందు మానిటైజేషన్ అవుతుందిలే అని ఇంకా హోప్స్ అయితే పెట్టుకొని అట్లనే ఉన్నా. ఇంకా అన్నం అయితే అయిపోయింది, చాయ్ అయితే పొయ్యి మీద పెట్టినా కదా, ఇంకా అందులోనే ఇంకా కూరగాయలు అయితే కట్ చేసుకుంటున్నా. మా పాప అయితే లేచేసింది. మా పాప అయితే కరెక్ట్ సెవెన్ థర్టీకి లేచేస్తుంది. ఇంకా అంతకు ముందు అయితే లేచి మళ్ళీ పడుకుంటుంది.
నిన్నైతే అంగట్లో బీరకాయలు అయితే తెచ్చిన. ఇంకా బీరకాయ కర్రీ చేద్దామని ఇంకా బీరకాయలు, టమాటాలు,
ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నా. నేను ఏం కర్రీ చేసినా కానీ నాకు కొత్తిమీర లేకపోతే కర్రీ అయితే టేస్ట్గా ఉన్నట్టు అనిపించదు. ఇంకా నేనైతే కొత్తిమీర వేస్తేనే కొంచెం టేస్ట్గా ఉన్నట్టు అనిపిస్తుంది. నాకంటే ఎక్కువ మా వారే కొత్తిమీర లేకపోతే తిడతారు. కూరలలో ప్రతి కూరలలో అయితే కొత్తిమీర ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అంటారు.
ఇంకా
మా వారికి అయితే ఛాయ్ అయితే తీసుకొని పోతున్న పాల బూతులకి. ఇంకా మా వారికి ఛాయ్ ఇచ్చిన తర్వాత అయితే కర్రీ చేస్తున్నా. ఇంక ఇక్కడైతే కర్రీ ఏం ప్రాసెస్ చూపించడం లేదు, ఇంకా క్యాజువల్గా మాట్లాడుకుంటా కర్రీ అయితే చేసుకుందాం. పెళ్ళిగా ముందుకైతే పెద్దగా కర్రీస్ రాకపోయాయి. ఇంకా పెళ్ళి అయిన తర్వాతనే ప్రతి ఒక్క కర్రీ అయితే నేర్చుకున్నాను. నాకైతే వెజ్ కన్నా నాన్ వెజ్ చేస్తేనే టేస్ట్ బాగా అనిపిస్తుంది. నేను నాన్ వెజ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇంకా కర్రీ చేసేంత లోపలే మా చిన్నోడు మా బుడ్డదైతే లేచింది. వీళ్ళైతే బాగా ఆడుకుంటారు. మా చిన్నోడు చూడండి వాకర్లు అయితే ఎట్లా ఆడుకుంటున్నాడో, మా పాపకి అయితే వాకర్లు ఆడుకొనివ్వడు.
ఇదైతే మా చిన్నోనికి చిన్న ఉన్నప్పుడు తెచ్చిన వాకరు. ఇంకా వాడే ఎక్కువగా ఆడుకుంటుంటారు. ఆ వాకర్ కూడా చాలా గ్రేట్. మా వాడు వెయిట్ బాగా మోస్తుంది, మా పాప వెయిట్ కూడా మోస్తుంది. ఎక్కడ వాళ్ళనైతే కింద పడేయకుండా ఉంచు ఉంచుతుంది. ఈ వాకర్ అయితే బాగా హెల్ప్ఫుల్ అవుతుంది మాకు. ఇంకా టిఫిన్కి అయితే బోండాలు అయితే చేస్తున్నా. ఇంకా బోండాల పిండి అయితే ముందే కలిపి పెట్టుకున్నా. అన్నం కూర అయ్యేలోపు అయితే పిండి కొంచెం తడిసిపోతుందని అవి ముందే కలిపి పెట్టుకున్న తర్వాత వంట అయితే చేసుకొని ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నా. మా ఇంట్లో అయితే టిఫిన్ కన్నా ముందే వంట అయితే చేయాలి. మా వారైతే ఎక్కువగా టిఫిన్స్ అయితే తినరు. ఇంకా వారికైతే వంట అయితే కంపల్సరీ ఉండాలి. పల్లెటూరులో ఎట్లంటే టిఫిన్స్ ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వరు కదా. ఇంకా పల్లెటూర్లలో అయితే టిఫిన్స్ కంటే ఎక్కువ ఇంకా అన్నంకి రొట్టెలకైతే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తుంటారు. ఇంకా ఫస్ట్ అయితే అవే వండుకున్న తర్వాత ఇష్టం ఉంటే ఇంకా టిఫిన్ అయితే చేసుకుంటాం. ఈ మధ్య అయితే నాకు ఫీవర్ వచ్చింది. ఇంకా ఫీవర్లో అయితే ఎక్కువగా అన్నం అయితే తినబుద్ధి అవుతలే. ఇంకా ఏమన్నా టిఫిన్స్ అయితే బాగుంటాయి అన్నట్టు ఇంక ఈరోజు అయితే బోండాలు చేస్తున్నా. ఇంకా మా చిన్నోన్ని అయితే నాకు ఫీవర్ వచ్చినప్పటి నుంచి అయితే స్కూల్కి అయితే పంపిస్తలేదు. వన్ వీక్ అవుతుందేమో స్కూల్కి పంపించక వాడిని అయితే. ఇంకా బోండాలు అయితే అన్నీ వేసుకున్న తర్వాత ఇంకా పల్లి చట్నీ అయితే చేస్తున్నా. ఒకప్పుడు అయితే పల్లీలు ఉండేవి, ఇప్పుడైతే పల్లీలు అయితే బయట నుంచి అయితే కొనుక్కొచ్చుకుంటున్నా. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే పల్లీలు తెచ్చుకోవాలి. అమ్మ వాళ్ళకైతే పల్లి చేను అయితే ఏం లేదు, కాకపోతే అమ్మకైతే పెద్దమ్మ కానీ అమ్మమ్మ కానీ పల్లీలు పంపిస్తూ ఉంటుంది. ఇంకా అమ్మకైతే ఇంకా పెద్దమ్మ అమ్మమ్మ వచ్చినప్పుడు అయితే ఇంకా ఇంటికాడ ఇచ్చిపోతుంటారు. ఇంకా నేను కూడా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అయితే పల్లీలు తెచ్చుకుంటా. ఇంకా అమ్మమ్మ అయితే ఎక్కడైనా కూలికి వెళ్ళినప్పుడు కానీ ఇంకా మా కోసం అని పల్లీలు అయితే తెస్తుంటుంది. అక్కడ బుడ్డ చేనులు అయితే బాగా వేస్తూ ఉంటారు. ఇంకా పెద్దమ్మ వాళ్ళైతే చేనులో పల్లీలు ఉంటాయి, పెద్దమ్మ కూడా పల్లీలు పంపిస్తుంటుంది మాకు కానీ అమ్మ వాళ్ళకి కానీ. ఇంకా ఇంట్లో పని అయితే అయిపోయింది. టిఫిన్ అయితే అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో అయితే మొత్తం ఇల్లు ఊడ్చుకుంటున్నా. ఇదైతే మా లోపటి రూమ్ అయితే చూపిస్తున్నానండి. ఇంకా లోపటి రూమ్ అయితే ఊడ్చుకుంటున్నా. రీసెంట్గానే ఇంకా బెడ్ అయితే ఒకటి బయట వేసినాము, పిల్లలు అయితే ఆడుకుంటారు కదా అని. ఇల్లు అయితే ఊడ్చుకున్న తర్వాత ఇంట్లో ఇల్లు ఊడ్చుకొని బాసనలు అయితే అన్నీ తోముకున్నా. ఇంట్లో పని అయితే మొత్తం అయిపోయింది. ఇంకా నిన్నైతే బట్టలు ఉన్నాయి, ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నాను. నేనైతే రెగ్యులర్గా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో ఏమేయను, టూ డేస్కి ఒకసారి అయితే వాషింగ్ మిషన్లో వేస్తా. ఇంక ఇక్కడైతే సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ వాడుతున్నాం. కంఫర్ట్ కూడా వేయాలి, కాకపోతే ఇంకా కంఫర్ట్కి లిక్విడ్కి అయితే చాలా మనీ అవుతుందని ఇంకా నేనైతే లిక్విడ్ ఒక్కటే వాడతా. ఇంకా లిక్విడ్ ఒక్కటి వేసినా స్మెల్ అయితే బాగానే వస్తుంటుంది. ఇంకా ఉదయాన్నే నేనైతే షాప్కి వెళ్ళిన, బోండాలకి పిండి తెచ్చినప్పుడు అయితే ఇంకా షాప్ ఆయన అయితే ఇంకా గోధుమలు కూడా పంపించిండు. ఇంకా మేమైతే గోధుమలు తెమ్మని చెప్పినాము. ప్రతిసారి పిండి తెచ్చుకుంటే ఆ పిండి ఎంత రావడం లేదు, చపాతీలు కూడా టేస్ట్గా ఉండలేదని ఈసారి అయితే గోధుమలు తెచ్చుకున్నా. గోధుమలు తెచ్చుకోవడం అయితే ఇదే ఫస్ట్ టైం. ఇంకా గోధుమలు అయితే ఎట్లా పట్టించాలని ఇంకా వాళ్ళనే అడిగేసి వచ్చిన. ఇంకా వాళ్ళైతే ఇందులో ఏం కలపొద్దు, అసలుకి వీటిని కడగను కూడా కడగని అవసరం లేదు, ఇవైతే ఫ్రెష్గా ఉన్నాయి, డైరెక్ట్గా మిల్లుకి అయితే పట్టించండి అని చెప్పారు. ఇంకా త్రీ కిలోలు అయితే గోధుమలు తెచ్చుకున్నా. ఇంకా నేనైతే గింటికాడ పట్టించుకునేటప్పుడు వాళ్ళు షేర్ల లెక్క అడుగుతారు కదా, అందుకే నేను గ్లాస్ తోటి అయితే ఇంకా కొలిచి ఒక డబ్బాలు అయితే పోసుకుంటున్నా.
పల్లెటూర్లలో అయితే టిఫిన్స్ కన్నా ఎక్కువ చపాతీలు కానీ జొన్న రొట్టెలు కానీ బాగా చేసుకుంటుంటారు. మేము కూడా బాగానే జొన్న రొట్టెలు చేసుకుంటుంటాం. నేనైతే మార్నింగ్ కన్నా నైట్ టైం అయితే జొన్న రొట్టెలు ఎక్కువ చేస్తా. ఇంకా జొన్న రొట్టెల పిండి గుట్లంగా అయిపోయింది. జొన్నలు అయితే గాలించుతున్నా. ఇంకా ఈ జొన్నలు అయితే అమ్మ వాళ్ళు పంపించిన జొన్నలు. అమ్మ అయితే ఎక్కడన్నా జొన్న చేను ఏరని ఇంకా పోయినప్పుడు అయితే జొన్నలు ఇస్తుంటారు. పైసల కంటే జొన్న చేను ఏరితే జొన్నలే పెడతారు. ఇంకా అమ్మ అయితే జొన్నలు చేసింది కదా, ఇంకా నాకైతే జొన్నలు పంపించింది. అప్పుడు పంపించిన జొన్నలే ఇప్పటి కూడా నా తాను అట్లే ఉన్నాయి. అమ్మ వాళ్ళ జొన్నలు అయితే అయిపోయినాయి. మళ్ళీ వాళ్ళు మళ్ళీ జొన్నలు కూడా కొనుక్కొచ్చుకోరు.
నేను జొన్నలు
చేస్తుంటే అయితే మా చిన్నోడు వచ్చి అయితే గోధుమలు తీసుకొని నేను చూస్తానేమో అని ఇంకా ఉరుకుతా ఉండు. వాడికైతే గోధుమల కోసం రాలే, వాడు బియ్యం కోసం వచ్చిండు. నేను ఫస్టే వార్నింగ్ ఇచ్చేసరికి వాడు గోధుమలు తీసుకొని అయితే ఉరికిండు. ఇంక ఇక్కడైతే నేను రెండు షేర్ల జొన్న పిండి అయితే పట్టించుకోద్దామని షేర్ జొన్నలు షేర్ బియ్యం అయితే కొలిచి అయితే పోసుకున్నా. ముందే బియ్యం అయితే కొలిచి తీసుకున్నా కాబట్టి ఇంకా బియ్యం అయితే ఏం మళ్ళీ కొలవడం లేదు గ్లాస్ తోటి అయితే. ఈ జొన్నలు అయితే చెరిగేటప్పుడు అయితే దుమ్ము మొత్తం మళ్ళీ రిటర్న్ నా మీదకి ఇట్లా వస్తుంది, అందుకే కళ్ళల్లో పడుతున్నట్టు అనిపిస్తుంది.
జొన్నలకైతే
జొన్నలకైతే నేను రేషన్ బియ్యమే వాడతా. ఇంక ఈ మధ్యనే మాకు రేషన్ బియ్యం కూడా వస్తున్నాయి. ఇవైతే ఫస్ట్ రేషన్ బియ్యం వచ్చినప్పుడు తీసుకున్న బియ్యం ఏమో, ఇంకా ప్రతిసారి ఇవే యూజ్ చేస్తున్నా. ఇంకా మాకు ఎప్పుడైనా బియ్యం అవసరం ఉంటే తెచ్చుకుంటాం, ఇంకా లేదంటే ఇంకా అక్కడనే ఇస్తాం. ఇంకా ఇప్పుడు ఇక్కడైతే నేను ఇంకా జొన్నలు చేస్తుంటాం కదా, ఇంకా జొన్నల కోసమైనా ప్రతిసారి బియ్యం అయితే తెప్పించుకుంటాం. మాకు వచ్చేవి ఒక పన్నెండు కిలోలు. ఇంకా నాకు మా వారికి వస్తాయి. ఇంకా మా పిల్లలకైతే ఇంకా రేషన్ కార్డ్ అయితే ఏం లేదు, వాళ్ళకైతే అసలు ఆధార్ కార్డే లేదు. ఇంకా రేషన్ కార్డ్ అయితే చేయించుకోవాలి వాళ్ళది కూడా. ఇంక ఇక్కడైతే నేను జొన్నలు బియ్యం అయితే కలుపుకుంటున్నా. ఈ జొన్నలు బియ్యం అయితే బాగా కలిపితేనే పిండి అయితే మంచిగా పడతారు. ఇంకా మనమైతే అలాగే జొన్నలు అడుగుకి బియ్యం మీదకుంటే అయితే పిండి సరిగ్గా రాదు. ఇంకొక సైడ్ ఏమో గోధుమలు, ఇంకో డబ్బాలనేమో జొన్నలు అయితే పోసుకున్నా. ఇంక ఇవన్నీ మా వారికి చెప్పిన మిల్లు కాడ పట్టించుకురమ్మని. ఈ వీడియో ఇక్కడితో ఆపేస్తున్నాను. మీకు ఒకవేళ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేసుకోండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.